తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లో అసలు ఏం జరుగుతుంది? కరీంనగర్లో కొన్ని వరుస ఘటనలు ప్రజలందరినీ కూడా కలవరం పెడుతున్నాయి. కరీంనగర్లో కలకలం సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మొన్న మంచిర్యాలకు చెందినటువంటి మమత కరీంనగర్ జిల్లాలోని ఒక శివారు ప్రాంతంలో శవమై తేలడం, నిన్న ప్రతిమ హాస్పిటల్లో ఓ మెడికో సూసైడ్, అదేవిధంగా ఈరోజు కరీంనగర్లోని బొమ్మక యువకుడి దారుణ హత్య. సో ఈ ఘటనలన్నీ కూడా కరీంనగర్ అంతా కూడా అసలు ఏం జరుగుతున్నట్టుగా చాలామంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. బొమ్మకల్లు చెందినటువంటి బెజ్జంకి మహేష్ అనే యువకుడు, ఇరవై రెండు సంవత్సరాలు, తన అమ్మ నాన్న ఇద్దరు కూడా పెద్దవారు కావడంతో కుటుంబ భారాన్ని తన పైన వేసుకున్నాడు. స్థానికంగా ఉన్నటువంటి అపోలో హాస్పిటల్లో పనిచేస్తూ తనకు వచ్చే జీతాన్ని అంతా కూడా ఇంట్లో ఇస్తూ ఇంట్లో వారికి చేదోడు వాదోడుగా నిలిచాడు. అయితే నిన్న ఆ యువకుడు బొమ్మకల్లోని శివారు ప్రాంతంలో తీవ్రమైన హత్య గావింపబడ్డాడు. ఇదే గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని ఆ విషయము ఈ ఎవరైతే హత్య గావింపబడ్డాడో ఆ యువకుడు మహేష్కు తెలుసు అని చెప్పేసి, ఆ మహేష్ అనే వ్యక్తి ఈ విషయాన్ని బయట పెడుతున్నాడని చెప్పేసి ఆ వ్యక్తి నిన్న ప్లాన్ ప్రకారం ఆ వ్యక్తిని నిన్న ఆ యువకుడిని అక్కడ పిలిపించుకొని హత్య చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే రోజు తన డ్యూటీకి వెళ్తూ విధులు నిర్వహించేటువంటి మహేష్ నిన్న వీక్ ఆఫ్ కావడంతో నిన్న ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాడు. అయితే నిన్న ఉదయం సమయంలో పది గంటలకు తమ స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాడు మహేష్. అప్పుడు వెళ్ళినటువంటి మహేష్ రాత్రి సమయంలో సుమారు ఏడు గంటల ప్రాంతంలో విగత జీవిగా కనిపించడంతో ఒక్కసారిగా గ్రామం అంతా కూడా ఉలిక్కిపడిన సందర్భం. అసలు ఏం జరిగింది ఈ విషయంలో, ఏం జరిగి ఉంటుంది? ఎవరైతే వాళ్ళు చెప్తున్నారో అక్రమ సంబంధం బయట పెట్టాడని చెప్పేసి అదే కారణమా, లేదంటే స్నేహితుల మధ్య ఇంకా ఏదైనా ఇతర కారణాలు ఉన్నాయా అనే విషయం ఇంకా మనకు తెలియాల్సి ఉంది. పోలీసులు మాత్రం దీనిపైన రూరల్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈ విషయం అంతా కూడా ఏం జరిగిందన్న విషయాన్ని ప్రస్తుతం మనం తెలుసుకుందాము. నేను గ్రామంకి వచ్చాను, లోపలికి వెళ్దాము. లోపల వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉంది పరిస్థితి, నిన్న ఎక్కడైతే తనని హతమార్చారో ఆ స్పాట్ దగ్గరికి వెళ్ళి కూడా నేను మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తానికైతే నిన్న ఈ ఘటన జరగడంతో గ్రామం అంతా ఉలిక్కి పడింది. ఈ కరీంనగర్లో జరుగుతున్నటువంటి ఈ వరుస ఘటనలు ఏవైతున్నాయో చాలా మందిని కూడా కలవర పెడుతున్నాయి. అసలు ఏం జరిగిందో లోపలికి వెళ్దాం రండి.
ప్రస్తుతం నేను బొమ్మకల్ గ్రామంలో ఉన్నాను. ఇది అంబేద్కర్ సర్కిల్ అంటారు. సో ఇది మెయిన్ ఏరియా. అంటే బొమ్మకల్ గ్రామస్తులందరూ ఎక్కువ మంది ఇక్కడ వచ్చి ఇక్కడ మీటింగ్ పెడుతుంటారు, కలుస్తూ మాట్లాడుకుంటుంటారు. సో సర్కిల్ అన్నట్టు. అయితే నిన్న రాత్రి మహేష్ దారుణ హత్య గురి కావడంతో ఈ గ్రామం అంతా కూడా ఒక్కసారిగా నిర్మానుష్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఎక్కడ చూసినా కూడా మనకు ఎవరు పబ్లిక్ బయట ఎవరు రాని పరిస్థితి. అందరూ ఒక్కసారిగా హత్య జరగడంతో ఉలిక్కి పడ్డారు. సో ఆ ఇంకా భయభ్రాంతులలో ఉన్నారు. ఇప్పుడు కూడా ఎవరు కూడా బయటికి రాని పరిస్థితి. సో ఒక్కసారిగా ఈ గ్రామం అంతా కూడా నిర్మానుష్యంగా మారినటువంటి సందర్భం కూడా మనం చూసుకోవచ్చు. విజువల్స్లో ఎవరు కూడా లేరు. మామూలుగా సోమవారం నాడు టైంలో మనం బొమ్మకల్కి వస్తే ఇది పెద్ద గ్రామ పంచాయతీ ఏరియా, ఒక ఆరు వేల పై మంది కూడా పబ్లిక్ ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ ఎప్పుడు చూసినా కూడా పబ్లిక్ మనకు కనిపిస్తుంటారు. అయితే నిన్న నైట్ ఈ ఘటన జరగడంతో ఎఫెక్ట్ అంతా కూడా మనకు ప్రస్తుతం గ్రామంలో కనిపిస్తుంది. ఎవరు కూడా ఇక్కడ గ్రామంలో కనిపించని పరిస్థితి. మొత్తానికి గ్రామం అంతా కూడా నిర్మానుష్యంగా మారింది. ఒకసారి స్పాట్ దగ్గరికి వెళ్దాం, ఎక్కడ అతన్ని హత్య చేశారనేది స్పాట్ కూడా మేము నేను మీకు చూపించే ప్రయత్నిస్తాను, రండి. బొమ్మకల్ చెందినటువంటి బెజ్జంకి మహేష్ను నిన్న రాత్రి సమయంలో అతి దారుణంగా హత్య చేసిన స్పాట్ ఇదే. ప్రస్తుతం ఆ లొకేషన్కి వచ్చేసినాం మనము. సో ఇక్కడే నిన్న రాత్రి సమయంలో ఒక మధ్యవర్తి ఏదైతే ఒక అక్రమ సంబంధమైన విషయం ఉందో ఆ ఆ విషయంలో సెటిల్మెంట్ చేద్దామని చెప్పేసి ఆ మధ్యవర్తి మధ్యాహ్నం సమయంలో మహేష్ను బండి పైన ఎక్కించుకొని తీసుకెళ్ళడం జరిగిందట. మధ్యాహ్నం సమయంలో వెళ్ళినటువంటి మహేష్ రాత్రి ఏడు గంటలకు ఇదే ప్రాంతంలో ఇదే స్పాట్లో విగత జీవిగా కనిపించాడు. సో అయితే నిన్న రాత్రి సమయంలో కూడా ఇక్కడ వాళ్ళకు మందు తాగినట్టుగా తెలుస్తుంది. మందు తాగించి మరి ఆ బీర్ బాటిల్ని తన తలపైన పగలగొట్టి తన మహేష్ యొక్క గొంతు కోసి చంపినట్టుగా మనకు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకు కొన్ని స్పాట్లో కొన్ని మనకు విజువల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ రక్తపు మడుగులో ఉన్నటువంటి విజువల్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కొన్ని ఆ బీర్ బాటిల్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు తాగినటువంటి గ్లాసు అన్ని కూడా కనిపిస్తున్నాయి ఈ స్పాట్లో. అయితే ఇది శివారు ప్రాంతం, బొమ్మకల్ నుండి అటు మళ్ళీ బొమ్మకల్ బైపాస్ వెళ్ళేటువంటి శివారు ప్రాంతం. ఈ శివారు ప్రాంతంలో ఎవరు కూడా లేరు. ఇవన్నీ మొత్తం పొలాలు, చెట్లు, పొలాలంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఈ స్పాట్లో అయితే ఎవరు కూడా కనిపించకపోవడంతో, ఎవరు కూడా ఉండకపోవడంతో మరి ముందే ప్లాన్ ప్రకారము మరి తన హత్య చేశారా, లేదంటే సెటిల్మెంట్ చేసే సమయంలో ఏదైనా గొడవ జరిగి తనని హతమార్చారనేది ఇంకా రూరల్ పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు.
ఓ అయితే ఈ ఒక్క ఘటనతో బొమ్మకల్ కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా అంతా కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు ప్రజలందరూ కూడా. అసలు ఏం జరుగుతుందనే విషయంతో చాలామంది కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. అదే తను ఆ గొడవ పెట్టుకున్న సమయంలో మామూలుగా మనం అరిచి ఉండాలి, అంటే కొట్ ఫైటింగ్ చేసే సమయంలో అ- అరుచుకుంటూ ఉండాలి. మరి ఇక్కడ కొన్ని పక్కన కొన్ని ఇల్లులు ఉన్నాయి, మరి వాళ్ళకి మరి ఇల్లులు కనిపించాయా లేదా, మరి మరి వాళ్ళకి ఆ ఈ సౌండ్ అనేది వినిపించిందా లేదా అనేది మనకు తెలియదు. అయితే ఒకవేళ ఆ ఫైటింగ్ కనుక జరగకపోయి ఉంటే, ఒకవేళ ఆ ఫైటింగ్ కనుక జరగకపోయి ఉంటే మాత్రం ముందే ప్లాన్ చేసి వాళ్ళు ఇక్కడ హతమార్చి ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత సెటిల్మెంట్ కోసం వచ్చి ఇక్కడ మాట్లాడుకున్న సమయంలో ఫైటింగ్ అయితేనేమో మన అరుస్తారు, ఆ, అరుస్తారు కాబట్టి మనకు వినిపిస్తుంది. సో వీళ్ళందరూ కూడా ఎవరికి వినిపించలేదు అంటే మరి ముందే ప్లాన్ చేసుకుని వచ్చి మాట్లాడుతూనే ఆ, ఈ హత్య చేశారనేది ఇంకా మనకు తెలియాల్సింది. ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారు ఏమంటారు, మహేష్తోనే ఎవరికైనా ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా, గతంలో ఏదైనా పాత కక్షలు ఉన్నాయా, ఎందుకు ఇదంతా జరిగింది, నిన్న ఏ సమయంలో బయటకు వెళ్ళాడు, ఏ సమయంలో చనిపోయాడని తెలిసి వార్త వచ్చేదనే విషయాన్ని వారి కుటుంబ సభ్యుల్ని మనం మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం రండి. బొమ్మకల్లో దారుణ హత్యకు గురైనటువంటి బెజ్జంకి మహేష్ ప్రస్తుతం కరీంనగర్ సివిల్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం జరుగుతుంది. ప్రస్తుతం వాళ్ళ ఆ, స్థానికులు అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నిద్దాం. అసలు ఏం జరిగింది, బయటకు ఎప్పుడు వెళ్ళాడు, వారికి అంత గతంలో మహేష్ ఎవరికైనా గొడవలు ఉన్నాయా, అసలు ఏం జరిగిన విషయం వారితో మాట్లాడదాం. ప్రస్తుతం అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. బాబు చెప్పండి, అసలు ఆ, మహేష్ అసలు మహేష్ అనే వ్యక్తి మీ అబ్బాయి బయటకు ఎప్పుడు వెళ్ళాడు, అసలు ఏం జరిగింది?
పది గంటలకు వచ్చినాం సార్. పది గంటలకు వచ్చినాం, సర్కదానికి వచ్చినాం, ఇంటికి పోయినాం.
ఓకే,
ఇంటికి పోయినాక బియ్యం తెమ్మన్నా, బియ్యం తెమ్మన్న వల్ల బియ్యం తెచ్చిండు. బియ్యం తెచ్చి ఇంటికాడ వారేసి రోడ్డు పక్కన పోయిండు సార్.
పొద్దున పది గంటలకు.
ఆ నిన్న పొద్దున పది గంటలకు పొద్దున పోయిండ్రు. పొద్దున తాగిరు సార్, ఎత్తుక తెంపారు, ఆరు నలభైకి చంపారు సార్. ఇదే సార్ నేను చెప్పేది. గట్టిగా చర్య తీసుకోరు సార్, ఇద్దరు సతీసులు అంతే సార్.
అంటే మీ గతంలో మ- గతంలో ఏమైనా మహేష్కి ఏదైనా గొడవలు ఉన్నాయా ప- ఎవరితోనన్నా, ఎందుకు ఈ పని చేశారు?
ఆ గొడవల్లో ఏం లేవు సారు. సతీష్ పదింటికి ఎక్కించుకోపోయిండు, నా కొడుకుని చే పని చేసి మాకు అప్ప చెప్పిండు సారు. పొద్దుగాల పదింటికి తీసుకుపోయిండు, ఇంట్లోకెళ్ళి ఎక్కించుకొని పోయిండు.
ఓకే,
ఎక్కించుకొని పోయి ఆ కాలువ సతీసు ఎట్లా గొడవ వచ్చిందంటే నెల కింద వచ్చింది సార్ గొడవ.
అది చెప్పండి అమ్మా.
ఆ నెల కింద కాలువ సతీసుకున్ను మహేష్కు కళ్యాణ్కి వచ్చింది సారు.
ఓకే,
అయితే నెల కింద వచ్చిన దాన్ని పగ పెంచుకొని కాలువ సతీసు బలసుల కళ్యాణు ఇగో ఈ నలుగురు కలిసి చంపారు సార్ నా కొడుకును. ఐదుగురు కలిసి చంపారు చంపారు పీనుగానే అప్ప చెప్పారు. పదింటికి తీసుకుపోయారు ఇంట్లోకి.
మీకు ఎప్పుడు తెలిసింది మరి ఏ టైంలో మీ బాబు చనిపోయాడు అన్నట్టు?
మాకు ఏడింటికే తెలిసింది సార్. తెలిసినాక ఎంబడే ఊరికి వచ్చినాం మేము. మాకు అప్పుడే తెలిసింది. తెలిసినాక మేము ఆగలేదు సార్.
పోలీసులకు చెప్పారా? పోలీసులు ఏమని చెప్పారు మీకు? మీకు ఏం ఏమన్నారు?
పోలీసు
మాట్లాడడం జరిగిందా పోలీసులు?
మాట్లాడారు సార్. పొద్దుక్కడ రాసుకున్న ట్రీట్మెంట్ అన్ని చెప్పినాం, చెప్పిందే చెప్పినాం ఆడ కూడా అన్ని చెప్పినాం సార్.
మా అన్న కొడుకు మా అన్న కొడుకు మహేష్, బెజ్జగి మహేష్.
ఓకే.
అయితే నెల రోజుల కింద మా అమ్మ చచ్చిపోయింది. ఇప్పుడు రెండు నెలలు వెళ్ళి మూడు నెలలు నడుస్తున్నాయి. మా అమ్మ చచ్చిపోయినాక నెల రోజులకు నిలవశకం పెట్టినాక వాడు తెలియని పిల్లగాడు, ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాడు. ఇరవై రెండు సంవత్సరాల పిల్లగానికి వానికి అవగాహన ఎక్కువ లేదు. అయితే ఎవరు కళ్యాణి అనేటైన పిల్లగాడు వీనికి సోపతి, వానికి వీనికి సోపతి. సోపతి అయితే వీడు వండుకున్నోన్ని లేపుకొని పోవుడాట ఎప్పుడైనా కానీ. అయితే ఎవరు ఈ కాలువల్ల సతీష్ అనేటైన ఆ కాలువ సతీషు శ్రీకాంత్ లవ్ చేసిండట. ఈమెకు లగ్గం అయింది, లవ్ చేసి పెండ్లి చేసుకున్నది, భర్తతోని సంసారం చేస్తుంది. ఇక ఆమె ఎట్లా కూడిందో అది మాకు తెలియదు. అయితే ఆమెకు గూడంగా ఈ పోరగాండ్రు వాళ్ళు ఇద్దరు కలుసుకోగా వీళ్ళు చూసిర్రట. ఎవరు కళ్యాణ్ గాడు అనేటోడు, ఈ మహేష్ అనేటోడు మావోడు. అయితే చూస్తే ఈ మా కళ్యాణ్ గాడు అనేటోడు మహేష్ను, అరే వీళ్ళిద్దరు గల్లింటికి వత్తాండ్రురా, ఆడ వత్తాండు, ఆమె దగ్గరికి వత్తాండు అని చెప్పి తీసుకొని లేపుకొని పోయిండట. పోతే ఈడు ఈయనకి తెలియని పోరుడు ఆయన ఏం చేసిండు, వాడు తీసుకుపోయిన పోలే ఈడు వేయిండు. పోయిన వాళ్ళ ఓసారి దొరకబట్టిర్రట. దొరకబట్టిన వాళ్ళ ఈ శ్రీకాంత్ అనేటోనికి మరి వాడు ఫోన్ చేసిండా వీడు ఫోన్ చేసిండా అంత తెలియదు. అయితే ఫోన్ చేసిన వాళ్ళ మీకు ఇట్లా చేస్తాంది అని అని అంటే, అరే నాకు దొరకబట్టి ఇయ్యండిరా, మీరు ఫోన్ చేసేవాడు ఒకవేళ ఇంట్లోకి వస్తే నాకు మాట్లాడి చెప్పుండ్రి అని అన్న వాళ్ళే ఆయనతో ఫోన్ చేసిర్రట. ఫోన్ చేసిన వాళ్ళే ఆయనతో ఇంట్లో ఉన్నారా లేరా ఇక అది దేవుని కెరక. ఆయనతో వాడిని కొట్టిర్రట ఇద్దరిని. వాడు ఇంట్లో పోవుడు చూసిండట, కళ్యాణ్ గాడు వచ్చిండట, మహేష్ గారిని లేపుకొని పోయి ఆయనతో దొరకబట్టి తలుపు కొట్టి దొరకబట్టి కొట్టిర్రట.
కొట్టిరు,
కొట్టిన వాళ్ళ పారిపోయిండు. ఆ రోజే చెప్పిండట. ఆ రోజు ఏం చెప్పిండు, నిన్ను చంపేస్తారా మయ్యా, నిన్ను చంపేస్తా అని అన్నాడట.
దొరకబట్టించినందుకు.
ఆ దొరకబట్టించు, నన్ను ఎందుకు దొరకబట్టించినవు, ఆ నన్ను ఎందుకు దొరకబట్టించినవు అని అని ఆయనతో అన్నాడు. ఆడ అన్నంత పనే చేసిండు. ఆ వాడు ఉన్న కాడ వాడిని ఇంత గీ అపోలోలా పని చేసుకుంటాండు. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది సారు. అపోలో పని చేసుకుంటాండు. ఆడు పొద్దుగాల పోతే సాయంత్రం వస్తాడు. ఆ వాడు వాళ్ళ తండ్రి గట్లున్నాడు, మా అన్న ఇవి అదిన గిట్లున్నది. మేము కాయకట్టం చేసి అడుక్కొని తినుకుంటా పిల్లగాన్ని నీళ్ళ మీద బుగ్గోల జారినాం. నీళ్ళ మీద బుగ్గోల జారితే అగో ఇరవై రెండేళ్ళ కొడుకును వాళ్ళ చేతులు అప్ప చెప్పినాం. మింగిర్రు, నీళ్లు తాగిర్రు. మరి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. మరి చంపినందుకు మరి ఏం వాళ్ళకేం పరీక్ష పెడతారు? అయితే ఇప్పుడు సతీష్ అనేటోడు ఈ నెల రోజుల నుంచి వెళ్ళి ఆ సతీషును కాలువ సతీషును ఈ సతీషు ఏం మాట్లాడుకున్నారో, వీళ్ళు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో, లంచం తీసుకున్నాడా, మంచం వేసిండా, ఎట్లా చేసిండో ఆయనతో పోరడు ఎక్కువ మన ఇంటి పక్క పొంటి ఉంటాడు. ఎవరు రవి కొడుకు అనిలు. అనిలును నా నేను చూసినంత వరకు అయితే అనిలును మా అన్న కొడుకు వాళ్ళు ఏది ఉన్నా కానీ కూడా వాళ్ళ ఇంట్లోకి వీళ్ళు పోతారు, వీళ్ళ ఇంట్లోకి వాళ్ళు పోతారు. నేను వాని సోపతే పట్టుకున్నాడు, వీడు అనిల్ గానితోనే పోతాడు ఎక్కువ అని నేను అనుకున్నా. కానీ కాదట, ఎవడో కళ్యాణ్ గాడట. ఆ కళ్యాణ్ గాడే ఎక్కువ సోపతట, వీడు ఇంట్లో మందమే సోపతట అనిల్ గాడు అంటాడు. ఆ అనిల్గా అనిలును మా మహేషు నిన్న పొద్దుగాల కళ్ళు దాగా వేరట. పొద్దుగాల కళ్ళు దాగా పోయి మధ్యాహ్నం ఆయనతో అనిల్ ఇంటికి వచ్చిండట. మయ్యగాడు నేను వెనక చీర అత్తా అని అన్న పోలే ఆయనతో ఇడిచిపెట్టి వచ్చిండట. ఇక ఈ మధ్యాహ్నం నుంచి వెళ్ళి ఆయనతో ఫోన్ చేసుకొని వాడిని రప్పించుకొని వానికి తాగబెట్టి తినబెట్టి వానికి ఫోన్ చేయవచ్చు. ఆయనతో వచ్చిండు, ఆయనతో చంపేసిండు. కాలువ సతీష్ను పిలిపించుకున్నాడు. ఆయనతో నువ్వు నా ఆడు నిన్ను దగ్గర పెట్టుకొని నాకు ఫోన్ చేయరా, నేను అత్తా వాడిని వేసేస్తా అని అనవచ్చు. ఆయనతో చేసిండు, కుప్ప పెట్టిండు. ఇక ఇంతే సంగతి. ఏం న్యాయం చేస్తారో మీ విలేకరులు కానీ మీకు దండం పెడతా. మా అన్న కుంటైనే మేము బాగా గరీబోళ్ళము, మీరు ఏ న్యాయమన్నా చెయ్యండి. మరి ఇప్పుడు ఇన్ని రోజుల సుందేలి మేము మా కష్టం చేసుకొని మేము బతికినాం సారు. వాళ్ళ మేమైతే లంగతనం దొంగతనం చేసి ఒకరి రూపాయి తినలేదు. మేము అడకచ్చి పెట్టుకున్నాం, నీళ్ళ మీద బుగ్గోల సాదుకున్నాం. కానీ ఈ పరీక్ష పెట్టినందుకు వాళ్ళకేం పరీక్ష పెడతారో మాకేం న్యాయం చేస్తారో చెయ్యండి, మీకు దండం పెడతా. మరి వాళ్ళను ఇసొంటి శిక్ష ఇంకొకళ్ళకు రావద్దు. సరే చచ్చిపోయిండు, మా అన్నకు ఉన్నోడు ఒక్కడే, ఆ ఒక్క కొడుకును కూడా తీసేసిండ్రు, మా రక్త బంధం లేకుండా తీసేసిండ్రు. మరి వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి దయచేసి. ఈ గవర్నమెంట్ మరి ఇప్పుడు వాళ్ళింటి కాడ ఎత్తా, వీళ్ళింటి కాడ ఎత్తా శవాన్ని తీసుకుపోయి మరి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. మాకు న్యాయం చేసేటట్టు అయితే ఇంకొకళ్ళకు జరగద్దు, ఇంకొకళ్ళ కడుపు కాలద్దు. ఇప్పుడు మా కడుపు కాల్చిండ్రు, ఇంకొకళ్ళ కడుపు కాలద్దు, ఇంకొకళ్ళకి అన్యాయం చేయద్దు.
సో సో ఇది మొత్తానికి బొమ్మకల్ నిన్న రాత్రి దారుణ హత్య ఏది ఉందో అది మొత్తానికైతే అక్రమ సంబంధాన్ని బయట పెట్టే ఉద్దేశంలోనూ ఇదంతా కూడా గొడవ జరిగినట్టు తెలుస్తుంది. సో అక్రమ సంబంధాన్ని బయట పెట్టడంతో మహేష్ పైన పగ పెంచుకున్నటువంటి కొంతమంది అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే వారు సతీష్ అన్నట్టు చెప్తున్నారు, వాళ్ళే రెక్కి నిర్వహించి నిన్న రాత్రి సమయంలో మహేష్ ని హతమార్చినట్టుగా చెప్తున్నారు. మొత్తానికైతే మహేష్ ను కోల్పోయి ఆ ప్రస్తుతం ఆ కుటుంబం అంతా కూడా పుట్టెడు దుఃఖంలో ఉండిపోయింది. సో దీనిపైన పోలీసులు మరి ఎలా విచారిస్తారో వేచి చూడాలి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, SumanTV, కరీంనగర్ నుండి.